Balu అమెరికాలో నీ బావ గెస్ట్ హౌస్ ఎలా ఉంది? బాగుంది కదా. అసలు పూలైతే మా పిల్లలు వస్తే మాత్రం పూల్లోంచి బయటికి, స్కూల్ నుంచి రాగానే పూల్లోకి దూకేసి బయటికి రారనమాట. అలానే ఇండియా నుంచి వచ్చిన నా ఫ్రెండ్స్ కానీ మూవీ వాళ్ళు కానీ హ్యాపీగా ఇక్కడ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు వింటర్ సీజన్ అయింది. సో వింటర్ సీజన్లో ఏంటంటే ఇక్కడ సో ఇక్కడ చలిమంట వేసుకొని ఇక్కడ కూర్చుంటాం అనమాట. ఈ మధ్యలో ఉంది కదా అక్కడ. సో ఇక్కడ చిన్నగా ఒక రోజా చెట్లు వేసాం, పెద్దగా రావట్లేదు కానీ బట్ ఓకే వేసాను రోజా చెట్లు ఇక్కడ. ఓకేనా? రోజా చెట్లు అమెరికాలో ఉన్న బావ బాలు కోసం రోజా చెట్లు వేసాడు. ఇక్కడ బాగుంటాయి వ్యూ. ఓకేనా? రైట్, ఒకసారి టాప్ వ్యూ చూడు ఎలా ఉందో. ఇప్పుడు లోపల తీసుకెళ్తాను, లోపల చూద్దాం. ఓకే, గెస్ట్ హౌస్ లోపలికి వెళ్దాము. ఓకేనా? యా, ఇదే మా గెస్ట్ హౌస్. ఓకే, చూడు ఇక్కడ లివింగ్ రూమ్ చాలా పెద్దది ఉంది కదా, ఇదంతా లివింగ్ రూము. సో ఇక్కడికి వస్తే మన వాళ్ళందరూ ఇండియా నుంచి ఎవరైనా వచ్చినా కానీ సో ఇక్కడ కూర్చొని పెట్టి హ్యాపీగా మంచిగా దావత్ చేసుకుంటాం అనమాట. టీవీ ఆన్ చేసుకొని లైవ్ క్రికెట్ మ్యాచెస్ కానీ అన్నీ చూసుకుంటూ సో ఇక్కడ ఉంటాం అనమాట హ్యాపీగా. సో ఓకేనా? సో అలా ముందుకెళ్తే అక్కడ రెండు మానిటర్స్ పెట్టాను అనమాట. ఏమైనా ఇంటర్నెట్ చేసుకోవాలనుకుంటే తొందర తొందరగా సో ఎవరైనా వర్క్ చేసుకోవచ్చు కదా వచ్చిన వాళ్ళు, సిస్టమ్ యూజ్ చేసుకోవడానికి ఇక్కడ ఉంటుందన్నమాట ఇక్కడ. ఓకేనా? సో ఫ్రేమ్స్ ఎలా ఉన్నాయి ఇవంతా సీనరీస్ కానీ కర్టన్స్ చూడు, పెద్ద పెద్ద కర్టన్స్. ఇక్కడ కూర్చొని అంచక్క నేను మా వైఫ్ మా పిల్లలు సో మా మదర్ వాళ్ళందరూ ఇక్కడ కూర్చొని సో అలాగా రిలాక్స్ అవుతూ ఉంటాను అనమాట. సరేనా? సో ఇక్కడికి వస్తే ఏంటంటే ఇది డైనింగ్ ఏరియా ఎంచక్క. సో కాఫీ మేడ్ చేసుకోవచ్చు ఇక్కడ. ఓకేనా? సో హ్యాపీగా కాఫీ చేసుకోవచ్చు. స్టార్ బక్స్ కాఫీ ఇది ఫిట్టింగ్ అనమాట, ఆటోమేటిక్గా పెట్టేసాము. సో నీట్గా చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? సో ఇది డైనింగ్ ఏరియా. ఎంచక్క ఈవినింగ్ అయితే ఇక్కడ కూర్చొని ఫుడ్ తినడం కానీ ఇంకా లైట్గా ఏమైనా ఓకే డ్రింక్స్, సాఫ్ట్ డ్రింక్స్ కానీ హాట్ డ్రింక్స్ కానీ తాగొచ్చు ఇక్కడ. ఓకేనా? రైట్, ఎలా ఉంది? నచ్చింది అనుకుంటున్నా కదా. ఎప్పుడు నీకు నీకు ఇష్టమైన ప్లేస్కి తీసుకెళ్తాను. ఓకేనా? రెండు ఇష్టమైన ప్లేస్లు ఉంటాయి. ఓకే, తీసుకెళ్తా. ఇది వచ్చేసి మనము టాయిలెట్ సెట్ చేసాం ఇక్కడ. ఓకేనా? ఇది ఉమెన్కి, ఇక్కడ వచ్చేసరికి మెన్కి పెట్టాము. సో ఇక్కడ కూడా మంచి సీనరీ పెట్టాను అనమాట చూడు ఇది. సో ఇది వచ్చేసి బేసికల్గా ఇది వచ్చేసి నా జిమ్ అనమాట. ఓకేనా? సో ఎలా ఉంది జిమ్? సో ఇక్కడ చూడు ఎలా ఉంది జిమ్ చూడు. సో ఇది మెయిన్ జిమ్. సో మనకు వచ్చిన గెస్ట్లు కానీ ఎవరైనా కానీ హ్యాపీగా ఇక్కడ వర్కౌట్ చేసుకోవచ్చు, సరేనా? సో ఇక్కడ కూడా ఒక టీవీ పెట్టాను, ఓకేనా? సో ఇది చెస్ట్ వర్కౌట్ చేసుకోవచ్చు, ఓకే, బెంచ్ ప్రెస్ చేసుకోవచ్చు, షోల్డర్ వర్కౌట్స్ చేసుకోవచ్చు, థ్రెడ్ మిల్స్ ఉన్నాయి, సైకిల్ ఉన్నాయి, సో అన్నీ ఉన్నాయన్నమాట. లెగ్ వర్కౌట్ చేసుకోవచ్చు ఇక్కడ ఈ మిషన్ మీద, ఓకేనా? సో అక్కడ బాక్సింగ్కి పెట్టాను, ఎప్పుడైనా స్ట్రెస్ ఉన్నప్పుడు అక్కడ వెళ్ళేసి బాక్సింగ్ చేసుకోవడానికి అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇది మన యాప్స్ వర్కౌట్ చేసుకోవచ్చు ఈ మిషన్. సో ఇది వచ్చేసి ఇది ఉంది కదా, సో ఈ మిషన్ వచ్చేసి మనం ఇట్లా అండ్ వర్కౌట్ చేసుకోవచ్చు, రైట్? ఇప్పుడు నీకు ఇష్టమైన ప్లేసు ఇదిగో ఏంటిది, స్విమ్మింగ్ పూల్. ఓకే, బయటికి వెళ్దాం అదా. ఓకే, ఎక్కడికక్కడ ఏంటంటే మనకు అన్నీ పెట్టుకోవాలి. సో ఎంచక్క స్విమ్మింగ్ పూల్లో కూర్చొని ఇక్కడ మీటింగ్ స్పాట్ అనమాట. సో మూవీ డిస్కషన్స్ కూడా చేస్తుంటాం అప్పుడప్పుడు సెట్టింగ్లో, ఓకేనా? ఇక్కడ ఎలా ఉంది, బాగా ఎండ ఉంది, ఫైవ్ అయింది, ఈవినింగ్ ఫైవ్, బాగా ఎండ ఉంది. ఎలా ఉంది స్విమ్మింగ్ పూల్? ఈ స్విమ్మింగ్ పూల్ వ్యూ వ్యూ అయితే నీకు మాత్రం చాలా నచ్చుతుంది, ఓకేనా? రైట్, చూడు ఎట్లా ఉంది, సూపర్గా ఉంది కదా. సో ఇదే పక్కనంతా కొంచెము ఫారెస్ట్ లాగా ఉంటుంది, ఫారెస్ట్ మధ్యలో మన guest house, right? So any time Balu next time వస్తా అంటున్నావు కదా, సో నేను వేస్తాను, విజిట్ వేస్తాను. సో వచ్చినప్పుడు హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం ఇవన్నీ, ఓకేనా? సో మన మూవీ వాళ్ళందరూ వచ్చినప్పుడు ఇక్కడ మనతోనే ఉంటారు, వచ్చి ఒక త్రీ ఫోర్ డేస్ ఇక్కడ బస చేస్తారనమాట నా గెస్ట్ హౌస్లో, ఓకేనా? సో ఎలా ఉంది చూడు, బాగుంది కదా. Right, enjoy Balu.